హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? ఇంక ఈ రోజు అయితే ఇంకా సండే స్పెషల్ ఏంటంటే ఇంక ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను. ఏంటోనబ్బా సండే వచ్చిందంటే అసలు బిజీ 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 అయిపోతుంది. ఇంట్లోనూ ఆదివారం ఎలాగే ఉంటుందా లేదా కామెంట్ చేయండి. అసలు మామూలు రోజు అనుకుంటే ఆదివారమే ఎక్కువ పనులు ఉంటూ ఉంటాయి. ఇంతకే ఇంకే మ్యాటర్ ఏంటి ఏం కాదండి, ఇంక ఈరోజు చికెన్ కర్రీ స్పెషల్గా చేయబోతున్నాను అనమాట. వాటి కోసం అనేసి మసాలాలు తిట్టంగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా మీ ఇంట్లో ఏం కూర చెప్పనే లేదు, తప్పనిసరిగా కామెంట్ చేసి చెప్పండి మరి సండే స్పెషల్ ఏంటో. ఆల్రెడీ ఇంకా మా పిల్లలు అయితే పార్క్ అయితే తీసుకుని వెళ్ళమన్నారనమాట. మొన్న వారం వెళ్ళింది, నిన్న వీడియో అయితే పెట్టానమాట. మళ్ళీ అక్కడికే తీసుకుని వెళ్ళమన్నారు. కాకపోతే ఇంక మరి డైలీ ఎందుకులే నాన్న, మళ్ళీ వారం వెళ్దాంలే అనేసి మేము చెప్పానమాట. సో ఇది ఏమో అంత ఇంట్రెస్ట్ లేదు, పిల్లల్ని కూడా తీసుకెళ్ళాలనుకున్నాను, కాబట్టి అసలు ఏం కుదరలేదనమాట. ఫైనల్ అయితే నా కూర అయితే గుమ్మగుమ్మలు ఆడిపోతుంది అనమాట. ఇందులో పక్కనైతే చారు పెట్టేశాను, కాగుతూ ఉన్నది. ఇంకెక్కడైతే వేడి వేడి అన్నం అనమాట. ఈరోజు సండే స్పెషల్ ఇదనమాట మా ఇంట్లో అయితే. తప్పకుండా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే నొక్కేయండి. మరి లేట్ ఎందుకు, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.